Hi friends, welcome to my vlog. చాలా రోజుల తర్వాత ఇక్కడైతే ఎండ చూస్తున్నాం అనమాట. మేము ఉండేది కామారెడ్డి కదా. రీసెంట్గా కామారెడ్డికి వరదలు అయితే వచ్చాయి కదా. ఇక ఇక ఆ రోజే ఎండ అనేది బయటకు వచ్చింది. దగ్గర దగ్గర ఒక వారం రోజులైతే చాలా ముసురు బట్టి అయితే ఉంటుంది. ఎండ వచ్చింది కానీ చలి అయితే పోలేదనమాట. చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అందుకని చెప్పి స్వెటర్లు వేసుకోవాల్సి వస్తుంది. ఆ మూలకెళ్ళి వాటర్తో ఫేస్ కడుక్కోవాలన్నా బ్రష్ చేయాలన్నా అసలు ప్రాణం పోయినట్టు ఉంటుంది అనమాట. అంత చల్లదనం ఉంటుంది అక్కడ. ఇక ఉదయాన్నే ఇక మన రొటీన్ అయితే రెడీ అయిపోయింది. అప్పటి వరకు పిల్లలకి స్కూల్స్ కూడా లేవు, సెలవులు ఇచ్చేశారు వర్షాల కారణంగా. ఇక ఆ రోజు నుంచి అయితే బ్యాక్ టు స్కూల్ అనమాట. ఇక ఆ రోజు నుంచి ఇక ఉదయం రొటీన్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇక మా బాబు కోసం అని చెప్పేసి ఉదయాన్నే లేచి ఈ గోంగూర పప్పు అయితే రెడీ చేస్తున్నాను. అదైతే కొంచెం త్వరగా అయిపోతుంది, ఎక్కువగా వాటర్లోకి వెళ్ళే అవసరం ఉండదని చెప్పేసి పప్పు గోంగూర అయితే రెడీ చేస్తున్నాను. అది కాక చల్లగా ఉంటుంది కదా వెదరు, అందుకోసం కూడా పప్పు అనేది చేశాను. చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇక వేడి వేడిగా అన్నం వండుకొని పప్పు వేసుకొని తింటే బాగుంటుంది కదా, వేడిగా అనిపిస్తుంది, అందుకని చేశాను అనమాట. ఇక అది కాక పప్పు గోంగూర చాలా రోజుల తర్వాత ఉదయాన్నే లేసే టైం వచ్చింది కదా, అంటే దగ్గర దగ్గర ట్వంటీ డేస్ అయిపోయింది. అంతకుముందు టెన్ డేస్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చానమాట. ఇక ఆ తర్వాత ఇక్కడికి వచ్చాక కంటిన్యూగా వర్షాలు వరదలు, ఇక ఇక్కడ ఒక టెన్ డేస్ ఇలాగా గడిచిపోయిందనమాట స్కూల్ లేకుండా. అవి ఒక టెన్ డేస్, ఇవి ఒక టెన్ డేస్, ఇక మొత్తం అయితే ట్వంటీ డేస్ ఉదయాన్నే లేచే అలవాటు అయితే తప్పిపోయింది. ఇక అందుకని చెప్పేసి అలారం పెట్టుకున్నా సరే లేగలేకపోతున్నాను. అలారం పెట్టుకొని కూడా ఒక half an hour one hour అలా లేట్ అయిపోతుంది అనమాట. ఇక నేను పెట్టేదే అలారం సిక్స్ థర్టీకి పెట్టుకుంటాను. ఇక అది కూడా అందుట్లో హాఫ్ అన్ అవర్ లేట్ అయిందంటే ఖచ్చితంగా సెవెన్ అయిపోతుంది. ఇక నాకు ఉండే టైం వల్ల వన్ అవర్ ఉంటుంది అనమాట. ఆ వన్ అవర్లో ఈ పనంతా చేసుకోవాలి. ఈ పనంతా చేసుకొని టైంకి మా వాడికైతే క్యారేజ్ రెడీ చేయాలి కాబట్టి ఇక ఈ పప్పు అయితే చాలా ఈజీగా కుక్కర్లో పెట్టేసి మొత్తం మూడు విజిల్స్ వచ్చిన తర్వాత తాలింపు పెట్టేసుకుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి పప్పు అయితే వేయించుకున్నాను. ఇక ఎప్పుడు లేట్ అయినా సరే ఉదయం పూట ఇక ఇలాగే పప్పు అనేది చేస్తూ ఉంటాను. ఇక అందుకని చెప్పేసి లేట్ అయిందని కూడా పప్పు అయితే రెడీ చేశాను అనమాట. ఇక పప్పులోకి గొట్టాలు అయితే ఫ్రై చేసి పెట్టాను. ఇక మధ్యాహ్నం తినే వాటి కోసం పగలెందుకు ఫ్రై చేసుకోవటం అని అనుకోవచ్చు. కాకపోతే గిన్నెలు ఎక్కువ అవ్వకుండా నేను ఉదయాన్నే చేసేసి ఒక డబ్బాలో పెట్టాను అనమాట, గాలాడకుండా. గాలాడితే మెత్తబడిపోతాయి కదా, గాలాడకుండా పెడితే అదే క్రిస్పీగా ఉంటాయి. ఇక గిన్నెలు కూడా ఎక్కువ అవ్వవు కదా, తాలింపేసే సట్టిలోనే ఇక ఈ గొట్టాలు కూడా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకొని గొట్టాలు ఫ్రై చేసుకుంటున్నాను. ఈ గొట్టాలు ఫ్రై చేసిన తర్వాత మిగిలిన ఆయిల్ అయితే ఉండిద్ది కదా, ఇక దాన్ని అయితే మా వాడికి హాఫ్ బాయిల్ అయితే, అంటే హాఫ్ బాయిల్ అంటున్నా, ఆమ్లెట్ వేద్దామని చెప్పేసి ఇక్కడ క్యాన్లోకి అయితే కొద్దిగా తీసుకున్నాను పెనంలోకి. ఇక ఆ తర్వాత మిగిలింది చిన్న కప్పు ఉంటే ఆ కప్పులో తీసి పక్కన పెట్టుకున్నాను. ఇక ఈవినింగ్ కర్రీ ఉంటుంది కదా, ఆ కర్రీలోకి అది యూజ్ అవుతుంది అనమాట. వేస్ట్ ఏం అవ్వదు, ఖచ్చితంగా ఏదో ఒక దాంట్లో అయితే యూజ్ చేస్తాను. ఆయిల్ అయితే ఎక్కువ రేటు ఉంటుంది కదా, అది పాడవుతుందంటే మనసు ఒప్పుకోదు అనమాట. అందుకని చెప్పి ఏదో ఒక విధంగా ఆల్టర్నేట్ యూజ్ చేసుకుంటాను దాన్ని. ఇక పప్పు అయితే తాలింపు పెట్టేసాను, మా వాడికి క్యారేజ్ కూడా రెడీ చేస్తాను అనమాట. ఇక ఆమ్లెట్ కూడా వేసాను, అది కూడా చూపించేది ఏముంటుందిలే అని చెప్పేసి అయితే చూపించలేదు. ఇలా చేస్తే మా వాడికి ఇష్టం అనమాట, ఇష్టంగా తింటాడు. ఇక అన్నంతో పాటు ఇష్టంగా తింటాడులే అని చెప్పేసి నేను పెడితే వాడు ఉట్టి కోడిగుడ్డే తినేసి వచ్చాడు, అన్నం అయితే తినలేదు. అంత ఉదయాన్నే లేచి కష్టపడి నేను రెడీ చేస్తే అంత వృధా చేశాడనమాట. వాడు తినకుండానే ఉట్టి ఎగ్ ఆమ్లెట్ తినేసి వచ్చాడు. మమ్మీ నాకు ఎగ్ ఆమ్లెటే ఎక్కువ అయిపోయింది అని చెప్పి. ఇక తర్వాత ఏమో టిఫిన్ ఏమి వేయలేదు నేను. వేయకుండా ఏం చేశానంటే పాలు టూ డేస్ పాలు మిగిలిపోయాయి. నా దగ్గర ఫ్రిడ్జ్ లేకపోయినా సరే టూ డేస్ పాలు అలాగా స్టోర్ అయితే ఉంటున్నాయి, అంత కూల్ ఉంటుందన్నమాట ఇక్కడ. ఇక సరే ఏం చేస్తాం, దాంతో పెరుగు తినలేము ఈ చల్లదనానికి అని చెప్పి ఇక పరమాన్నం అయితే వండేస్తున్నాను. మా వాడి ఫేవరెట్ కదా ఆల్రెడీ. ఇక పరమాన్నం ఏముంటుంది చూపించడానికి, ఎప్పుడూ చేసేదే కదా, అందుట్లో పప్పు ఏమీ వేయలేదు. ఇక ఉట్టిదే రైస్ అయితే ముందే నానబెట్టుకున్నాను బియ్యము, అంటే రైస్ వండుతాను కదా అప్పుడే కడిగేసి ఒక గుప్పిడి తీసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇక పక్కన పెట్టుకొని అది నానిన తర్వాత పరమాన్నం అయితే చేశాను. మా వాడికి ఎంత బాగా నచ్చిందంటే ఇక మూడు పూటలు అదే తిన్నాడులేండి, అంత బాగుంది. నేను టేస్ట్ చేశాను, చాలా బాగా కుదిరింది అనమాట. ఎందుకంటే పాలు ఎక్కువ పోసేసాను అనమాట, పప్పు లేకపోయినా సరే భలే టేస్ట్ వచ్చింది. ఇక నేను ఆ డ్రై ఫ్రూట్స్ అవేం వేయను, మా వాడి అలా తిండనమాట, అది ప్లెయిన్గా ఉంటేనే నచ్చుతుంది వాడికి. ఇక ఎప్పుడు ఉన్నా ఒకసారి పప్పు కూడా వేస్తాను, కానీ ఎప్పుడు చేసేటప్పుడు ఈసారి మాత్రం ఇక నైట్ ప్లానింగ్ అయితే ఏం లేదు, ఉదయాన్నే లేచి అనుకున్నాను కాబట్టి ఇక నార్మల్గానే చేసేసాను. ఇక వంట టిఫిన్ అంతా రెడీ అయిపోయి మా వాళ్ళను కూడా పంపించేసాను అనమాట. పంపించేసేసి ఇక ఆఖరిగా కిచెన్లో చేసే పని ఏదైనా ఉందంటే అదే అనమాట. షింక్ అయితే క్లీన్ చేసుకుంటాను, ఇక అంట్లు కూడా రుద్దేస్తాను కదా, శుభ్రంగా షింక్ కూడా క్లీన్ చేసేసుకొని ఇక అక్కడైతే సూపర్గా క్లీన్ చేసేసి మొత్తం కడిగేస్తాను అనమాట. ఇంకా మధ్యాహ్నానికల్లా అది కూడా చక్కగా ఎండిపోయి తడిదనం అనేది ఉండదు. మళ్ళీ ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, ఇంట్లో ఎక్కడైనా చమ్మగా చమ్మగా కానీ చల్లదనంగా కానీ ఉంటే ఎక్కువ చలి వచ్చేస్తుంది అని చెప్పేసి ఇక షింకు కూడా క్లీన్ చేసి పెట్టేశాను. ఖచ్చితంగా ఎండిపోతుంది షింకు కూడా. ఇక ఆ తర్వాత ఇక వర్షాలు పడుతున్నాయి అని చెప్పాను కదా, ఇక బట్టలు కొన్ని ఆర ఆరకుండా ఉండవి, ఇక తీసుకొచ్చి ఇంట్లో అయితే వేసాను. ఇక అది ఆ పైపులు దోమల తెరకే కాకుండా మంచిగా అలా యూజ్ అవుతున్నాయి. ఒకవేళ మనం తడి బట్టలు కాకుండా ఎంత కొంత తడారిపోయి పొడి బట్టలు వేసుకుంటే మాత్రం ఇక దోమల తెర వాటిపైనే వేసేసుకొని పడుకుంటాం అనమాట. ఇక ఫ్యాన్ గాలికి అవే ఆరిపోతాయి, తీసే పని కూడా ఉండదు. ఇక ఉదయాన్నే లేచి చూస్తే అవి కూడా పొడి బట్టలు అయిపోతాయి. ఇక వాటిని ఫోల్డ్ చేసి అయితే పక్కన పెట్టేసుకుంటాను. ఇక ఈ పని అంతా అయిపోయేలోపు అంటే ఇక ఈవినింగ్ రొటీన్ కూడా కలిపి చూపించేస్తున్నాను. అంటే పెద్ద లెంత్ వీడియో ఏం కాదు, కొద్దిగా తీసాను, కాకుంటే కలిపి చూపించేస్తున్నాను. ఇక మా వాడు స్కూల్ నుంచి వచ్చిన కాడి నుంచి అయితే చూపించాను. ఇక మా వాడైతే స్కూల్ నుంచి రాగానే బ్యాగ్ అక్కడ పడేసి ఆడుకోవడానికి వెళ్ళాడనమాట. ఇక చెప్పాను కదా అంతకుముందు ఆబ్సెంట్స్ చాలా ఉన్నాయి, హోంవర్క్ అయితే చాలా ఉంది. అందుకని ఇక వెళ్ళి వాడిని తీసుకొని అయితే ఇంటికి తీసుకొచ్చాను. ఇక సైకిల్తో వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటున్నాడు. ఇక హోంవర్క్స్ అయితే ఉన్నాయి కదా అని చెప్పి ఆ రోజైతే బలవంతంగా పైకి తీసుకొచ్చి హోంవర్క్ అయితే ముందు చేయించాను. అలాగే ప్రాజెక్ట్ వర్క్ కూడా ఇచ్చారు, దానిలో అయితే నేను హెల్ప్ చేశాను అనమాట. వీడియో ఎండ్ చేస్తున్నాను. బాయ్.